సమస్యల పరిష్కారం కోసం తమ వద్దకు వచ్చే ప్రజలను అధికారులు కానీ రాజకీయ పార్టీల నేతలు కానీ ఇబ్బందులకు గురి చేస్తే సహించేది లేదని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరించారు. శనివారం కొల్లాపూర్ పట్టణంలోని ఆరవ వార్డులో స్థానిక కౌన్సిలర్ శ్రీమతి మేకల రమ్య నాగరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజా పాలన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా
ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేస్తూ ప్రజాపాలనను ఆరంభించింది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ ఆరు గ్యారంటీ పథకాలు ప్రతి ఒక్కరూ సద్వినియోగంగా ఉపయోగించుకునేలాగా మధ్యవర్తి ప్రమేయం అనేది ఏదీ లేకుండా లబ్ధిదారే స్వయంగా వచ్చి వారి యొక్క ప్రతిపాదికను అందించి వాళ్ళకి ఈ స్కీమ్లన్నీ వాళ్ళ ఇంటికి వర్తించేలా ఏర్పాటు చేసేందుకు కృషి చేసిన ప్రభుత్వానికి, మన ప్రియతమ నాయకుల గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అంటేనే సేవ. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన, ప్రజల వద్దకు పాలన, ప్రజల కోసమే పాలన తప్ప పాలకుల కోసం కాదు అనే నినాదాన్ని చెప్పి మనకందరికీ తెలియజేసి మనల్ని ఒప్పించి ముగిస్తున్నాను. జై జూపల్లి, జై కాంగ్రెస్.
పదిహేను వందలు సిలిండర్ డిపాజిట్. గ్యాస్ సిలిండర్ లేకపోతే దానికి మీరే బాధ్యులు, మిమ్మల్ని బాధ్యులు చేస్తా. మళ్ళీ రేపు పొద్దున టికెట్ టికెట్ కావాలంటే రావు. కొత్తగా చెప్తున్నా, పదహైదు రోజులు కూడా. అట్లాగే గ్రామాలలో ఉన్నటువంటి గ్రామ నాయకులు కానీ సర్పంచ్లు కానీ ఇప్పుడు కానీ అందరికీ వాట్సాప్లో మెసేజ్ పెట్టేసి ఇన్సూరెన్స్ చేసి అందరికీ వచ్చేసి తీసుకుని అదే రిజిస్టర్ మెయింటైన్ చేసి రిజిస్టర్ మెయింటైన్ చేసి చేసే కార్యక్రమం చేయాలి. ఏ ఎవరైతే వస్తారో అల్టిమేట్గా ఎంఆర్ఓ ఎవరు ఆల్సో ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ఇప్పుడు డిటి సివిల్ సప్లైస్ అండర్ మీ కంట్రోల్ కదా, ఎట్లా ఉంటుంది? వాడు గారు deputy tahsildar is not district officer. విచ్చేసినటువంటి గౌరవ కౌన్సిలర్లు రమ్య గారు, శ్రీదేవి గారు, నరసరావు గారు, వైస్ చైర్మన్ మహమూదా బేగ్ గారు, ఎందుకంటే వాళ్ళ హెచ్ఎల్ పేరు తెలుసు కానీ మహిళ గారు, ఆర్డీఓ గారు, మా ఎంపీపీ నాయక్ గారు, డాక్టర్ గారు, శ్రీనివాస్ గారు, అదే ఇతర అధికారులు, ఎంఆర్ గారు, అందరి అధికారులకు, ఇక్కడ చేసినటువంటి కొల్లాపూర్ ఆ మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే మా కౌన్సిలర్ నయీం గారికి, మేము కనపడదు పేరు చెప్పినాం, పీసీ జరిగింది నయీం గారికి, అందరి కౌన్సిలర్కు, ఎవరు ఉన్నా కూడా అందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ, మా మీడియా మిత్రులందరికీ, నేను చెప్పే పొద్దు మరో పేరు పొద్దు మాకు రాయాలి ఏమి, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ఆ వార్డు మెంబర్లు, ఆ వార్డు నాయకులు బాధ్యులు. సేమ్ టైం మీరు ఏ వార్డు ఎవరికి ఇచ్చిందో, మున్సిపల్ గారు, కమిషనర్ గారు, ఏ వార్డు ఎవరికి ఇచ్చిందో ఆ పేరు రాసి వాట్సాప్ పెట్టండి. మొత్తం ఇరవై వార్డులే కదా, ఒక్కొక్కరికి వార్డు బాధ్యత ఇచ్చిందా, ఏ వార్డు ఎవరి బాధ్యత ఇచ్చిందో వాళ్ళ పేరు, ఫోన్ నంబరు అది పెట్టండి. అన్ని అన్ని వాట్సాప్ పెట్టండి. ఇప్పుడు వాట్సాప్ పెట్టండి, ఎవరి పిల్లలు కూడా తెలియాలి, ఓకేనా? కొత్త వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి కదా, గ్రూప్లో గ్రూప్ షేర్ చేయండి, ఓకేనా? సో ఇవి సక్రమంగా ఫిల్అప్ చేసిన తర్వాత మీ కస్టడీలో పెట్టుకొని ఇవన్నీ కూడా డాటా ఎంట్రీ చేయాలి. అంటే ఆ వార్డు మెంబర్లు, ఆ వార్డు నాయకులు బాధ్యులు. సేమ్ టైం మీరు ఏ వార్డు ఎవరికి ఇచ్చిందో, మున్సిపల్ గారు, కమిషనర్ గారు, ఏ వార్డు ఎవరికి ఇచ్చిందో ఆ పేరు రాసి వాట్సాప్ పెట్టండి. మొత్తం ఇరవై వార్డులే కదా, ఒక్కొక్కరికి వార్డు బాధ్యత ఇచ్చిందా, ఏ వార్డు ఎవరి బాధ్యత ఇచ్చిందో వాళ్ళ పేరు, ఫోన్ నంబరు అది పెట్టండి. అన్ని అన్ని వాట్సాప్ పెట్టండి. ఇప్పుడు వాట్సాప్ పెట్టండి, ఎవరి పిల్లలు కూడా తెలియాలి, ఓకేనా? కొత్త వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి కదా, గ్రూప్లో గ్రూప్ షేర్ చేయండి, ఓకేనా? సో ఇవి సక్రమంగా ఫిల్అప్ చేసిన తర్వాత మీ కస్టడీలో పెట్టుకొని ఇవన్నీ కూడా డాటా ఎంట్రీ చేయాలి.